వస్తున్నట్టుంది, పదండి పట్టేద్దాం.
నమస్కారం సార్.
నమస్తే.
వీలే సార్ మా ఫ్రెండ్స్.
నమస్తే.
నేను చెప్పానుగా భగవాన్ గారు.
ఆహా, పేర్లోనే దేవుడు ఉన్నాడు.
లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ. ఇంతకీ మీరు ఇండియానా చైనీసా?
India sir. మా ఫేస్ చూస్తారు అనిపించట్లేదా మీకు?
భలే కామెడీ ఫీల్ ఉన్నాడు.
అవును సార్.
నేను అడిగేది ఇండియన్ రెస్టారెంటా చైనీస్ రెస్టారెంటా అని. నేనేది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా.
పేరు చూసి స్కూల్లో డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటేంట్రా హోటల్ అంటున్నాడు.
బాబు ఎటు ఫీల్ అవుతున్నాడు?
అంతా మీ ఇష్టం ఉంటున్నాడు సార్.
ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్కి వెళ్దాం.
నెక్స్ట్
అక్కడ డిసైడ్ చేద్దాం. చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు. నువ్వు చేత్తో తినే బాబు.
అలాగే అండి.
నేను జనరల్ గా చైనీసే ప్రిఫర్ చేస్తాను, ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటది కదా.
రేపు నుంచి మేము కూడా ఇదే ఫాలో అవుతాం.
ఇంతకీ మీకు స్టీల్ ప్లాంటా, షిప్ యార్డా, ఏషియాడా, జింక, బంక?
బంక.
HPCL.
HPCL.
ఇవన్నీ దేనికి సార్?
దేనికేంటి, ఉద్యోగం చేయడానికయ్యా. మీకు ఎందులో కావాలో చెప్పండి.
జింక అంటున్నాడు, బంక్ అంటున్నాడు, ఆఫీస్ అంటున్నాడు.
నేను నమ్మలేకపోతున్నారా?
మంచోడే.
అంతేనట.
ఏంటయ్యా డిస్కషన్స్?
మాకు నీ చాయిస్లు ఉంటాయి అనుకోలేదు. మీరు సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవడానికి కొంచెం టైం పట్టింది. అదే అదే.
జేసీ గారు టోపీలు పెట్టుకుని ఉద్యోగం అన్నారుగా.
వీటిలో టోపులు పెట్టుకునే జాబ్లు ఎక్కడ ఉన్నాయండి?
అన్నిటిలోనే ఉంటాయి, వాటిలో కూడా ఉంటాయి. వాచ్మెన్ ఉద్యోగం కావాలా?
చిచి, ఇంతకీ మీరు అనే జాబ్ ఏంటి సార్?
నేను చెప్పేది టోపులు పెట్టుకునే ఉద్యోగం కాదు, టైల్ కట్టుకునే ఉద్యోగం.
అది టైల్ కట్టుకోవటం మాకు రాదు.
వాళ్ళు కడతారులే. ఇంతకీ మీకు జిఎం కావాలనా, ఏ జిఎం కావాలనా? అతను పిలుస్తున్నాడు చూడు బాబు.
జిఎం అడిగితే ఎలా ఉంటుందంట?
ఏజీఎం అంటే వింటానికి కొంచెం పెద్దదిగా ఉంది. ఏజీఎం ఇప్పించండి సార్.
అనుకున్నాను నువ్వు ఇది అడుగుతావని. జిఎం అంటే జనరల్ మేనేజరు, ఏజిఎం అంటే అసిస్టెంట్ జనరల్ మేనేజర్.
తూచండి, మాకు జిఎంఏ కావాలి సార్.
అది సరే కానీ భగవాన్ జీ, ఈ ఉద్యోగాలకి టోపీలు పెట్టుకుని వెళ్ళొచ్చా?
నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చమ్మా.
అయితే నాకు జింక్లో ఇప్పించండి.
నాకు స్టీల్ ప్లేట్.
నాకు బంకులో కానీ.
కన్ఫ్యూజ్ చేయకండి ఆయన్ని. అందరికీ ఒక చోట ఇప్పించండి సార్, కలిసి పని చేసుకుంటాం.
జీతం ఎంతండి?
30,000 అంటే 40,000.
వడ్డీ ఎంత?
అప్పు కాదయ్యా, నీకు ఇచ్చే జీతం.
అంటే తిరిగి ఒక్కలేదా?
ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు.
అవునండి.
నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు.
మా కోసం కూడా అదే.
అంతేకాదు, ప్రతి నెల గ్రాట్యుటీ, పిఎఫ్, సిఎఫ్,
బిఎఫ్ కూడా సార్?
ఏ నువ్వు యాక్ట్ చేస్తావా?
భగవాన్ జీ, మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు?
ఊరికే మాత్రం కాదు, నేను మంచోడని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందా?
వెళ్దాం.
నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా. ఇలా చూడు, అందుకని ఉద్యోగానికి వాళ్ళ ఆకారం తీసుకుంటా.
మా గెటబుల్ చూసి మీరు అపార్థం చేసుకుంటున్నారు. మాకంత పొజిషన్ లేదండి బాబు. పోనీ నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా?
మీ దరిద్రం నాకు అర్థమైంది.
Thanks.
మీ నలుగురు కలిసి ఓ ₹1,00,000 ఇవ్వండి చాలు.
నేను నిన్ను నమ్మనురా, డబ్బుల విషయంలో అసలు నమ్మను.
నాన్నగారు, మీరు అలా అంటాం భావ్యం కాదు. ఏదో జేసీ గారి సిఫార్సు వల్ల శని గారు సైడ్ అయ్యి శుక్రమహాదశ మొదలైంది. ఉద్యోగం దానంతటి అదే వెతుకుంటూ వచ్చింది. అందుకని ఇంకేం కావాలో చెప్పండి. స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా. జీతం 30,000, నెల నెల ప్రమోషన్లు, సిఎఫ్లు, డిఎఫ్లు, పిఎఫ్లు, బిఎఫ్లు.
ఇవన్నీ నువ్వు చదివిన చదువుకే?
అబ్బాబే, దీనికి చదువుకి సంబంధం లేదండి. చెప్పాను కదా శుక్ర మహాదశ, అది దాని పవర్ అనుకోండి, ఎఫెక్ట్ అనుకోండి.
ఈ రోజుల్లో కూడా గ్రహాలు గ్రహాలు ఏమిటా నాన్సెన్స్?
అబ్బా ఏంటండి వాడన్న ప్రతిదాన్ని అలా కొట్టి పడేస్తారు. చిన్నప్పటి నుంచి లక్షలకు లక్షలు పోస్ట్ చదివించారు.
ఎహె, అమ్మా నువ్వు లేని పోనీ పెట్టుకో. లక్షలు ఎక్కడైనా?
ఊరుకోరా, మాట వరుస కన్నాలే. ఒక 25,000 ఇస్తే వాడి జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నాడు కా, అంతగా ఆలోచిస్తారేంటండి?
అమ్మా, నాకు ఉద్యోగం రాగానే మీ అందరినీ స్టీల్ ప్లాంట్ షిఫ్ట్ చేస్తానే. ఓకే?
నువ్వు చెప్పేదంతా కరెక్టేనా?
నాన్నగారు మీకు అంత అనుమానం అది ఇవ్వకండి.
సర్లే, ఇప్పటికిప్పుడు అంత డబ్బంటే కష్టం కానీ నా కెనటిక్ హోండా అమ్మాలి.
నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని, అందుకే పార్టీని పట్టుకొచ్చాను. బయట వెయిటింగ్.
ఇవిగోండి.
భగవాన్జీ,
మీతో నాకు కుదరదండి, మీరు తేడా మనుషుల్లా ఉన్నారు.
చూడటానికి అలా కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి.
ఇది ఎంతో లెక్క పెట్టండి.
5,000 తగ్గిందండి.
ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా, ఇది తేడాతనం కాదా?
సర్దుబాటు కాక జరిగిన పొరపాటు, మా దరిద్రం మీకు తెలియంది కాదు.
మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం అండి. ఇప్పటికే మీ మూలంగా 3 లక్షల బొక్క తెలుసా?
మీరు ఫేస్ అంత చిరాగ్గా పెట్టకండి. రే ఆ గొలుసు ఎవరా, తొందరగా ఎవరా, ఆయన కోపం వస్తుంది. ఇదిగో తీసుకోండి, తీసుకోండి ప్లీజ్.
వద్దండి, వద్దులండి.
భగవాన్ గారు తీసుకోండి సార్ ప్లీజ్. భగవాన్ గారు మీ కోపం తగ్గిందా?
కోపం కాదు వెంకటేశ్వరరావు గారు, ఎందుకో మోసాన్ని భరించలేను, అది నా బలహీనత.
ఇవన్నీ వదిలేయండి, ఇంకోసారి పొరపాటు జరగదు. మేము ఎప్పుడు జాయిన్ అవ్వాలో చెప్పండి, కొత్త బట్టలు కొనుక్కోవాలి.
మీరు ఆ పనిలో ఉండండి. పొద్దున్నే గుడికి వెళ్ళి 9:30 కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్కి వచ్చేయండి, మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి.
8:30కి వచ్చేస్తాం.
మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీరు. మీ కంగారు నేను అర్థం చేసుకోగలను. ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక నుంచి వేగం పుంజుకుంటాయి.
ఆయన ఉన్నారా?
ఎవరు?
భగవాన్ గారు.
మీరెవరు?
ఆయన క్లోజ్ ఫ్రెండ్స్.
సరే, లోపల రండి.
పదా.
సార్, వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంట.
సరే, నువ్వు వెళ్ళు, నేను మాట్లాడతా.
సార్.
మీరంతా భగవాన్ స్నేహితులా?
అవును, అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నాం.
సరే, ఏంటి సంగతి?
ఏముంది, మా అపాయింట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకులు చేరిపోతాం. ఈరోజు గురు పౌర్ణమి, మంచి రోజు.
అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి?
మీకు అందాల్సిన నీకు అందనట్లేదు.
ఏంటది?
ఏంటంటావేంటి, ఒక్కోడు 25,000 ఇచ్చాం. భగవాన్ గారి హెల్పింగ్ నేచర్ కాబట్టి తక్కువ రేటుకి ఒప్పుకున్నాడు.
ఇంతకీ ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా?
తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు.
కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది. Anti corruption bureau.
అంటే?
అవినీతి నిరోధక శాఖ. లంచం తీసుకోవటమే కాదు, ఇవ్వటం కూడా నేరం. మీ భగవాన్ గాడు ఒక 420.
మా బాబుకి ఎన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు.
ఇంతవరకు మా బాబు నా ఒట్టుమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని. First time man handling record దొబ్బింది.
5,000 తక్కువయ్యే నా గోల్ చెలుగు లాగేస్తున్నాడు.
అరే అరే కోపడకండి రా, వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు.
తొక్క దొరుకుతాడు.
నీకు జింక్లో కావాలనా, బంకులో కావాలనా, స్టీల్ ప్లాంట్లో కావాలనా, షిప్ యార్డ్లో కావాలనా?
అంటే ఎక్కడ పడితే అక్కడ ఇప్పిస్తారా సార్?
ఎక్కడ పడితే అక్కడ, ఎలా కావాలంటే అలా చేసుకుందాం, ఇబ్బంది ఏమీ లేదు. ఆపరేషన్లో కావాలనా?
అవి గేమ్స్ కదా సార్.
ఆ స్పోర్ట్స్ కోటాలు ఏవయ్యా?
ఏమైంది సార్?
ఉద్యోగాలు ఇప్పించమని ఎంట పడుతున్నారు. నువ్వు టచ్లో ఉండు, ఫోన్ చేయ.
అలాగే సార్.
On your marks, set, go. 5.5.
అవును సార్.
గ్రేట్.
పాడిపోతున్నాడు రా.
మీ నలుగురు సెలెక్ట్ అయ్యారు.
దేనికి?
ఎస్ఐ సెలక్షన్స్లో మీరు ఫిజికల్ టెస్ట్లన్నీ పాస్ అయ్యారు.
కానీ మేము అప్లై చేయలేదు సార్.
అప్లై చేయలేదా?
చేయి వదలకండి సార్, కాలు పట్టుకోవాల్సి వస్తుంది. రాకరాకు వచ్చిన అవకాశం.
సరే, మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారా?
ఎప్పుడు.
ఓకే, ఇప్పుడు అప్లై చేయండి.
Thank you sir.
నేను మేనేజ్ చేస్తాను.
Thank you sir.
మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అవ్వండి.
అలాగే సార్.
All the best.
రేయ్, ఈ పరీక్షల్లో సమాధానాలన్నీ ఏబిసిడీలోనే ఉంటాయి. ప్రతి ప్రశ్నకి నాలుగింట్లో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్.
ఏది కరెక్టో మనకు తెలియదు కదరా.
నీకు ఏబిసిడీలు తెలుసు కదా?
తెలుసు. అయితే
కళ్ళు మూసుకుని నాలుగింట్లో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం. మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం.
ఎస్ఎల్ కూడా అయిపోతాం.
వారిని ఏబిసిడీలు వస్తే అసైల్ అయిపోతాం అని తెలిస్తే నాన్న కష్టాలు పడి డిగ్రీలు చేసేవాళ్ళం కాదు కదరా.
రెడీ, స్టార్ట్ చేద్దాం. నీ ఇష్టదేమో వేసుకో.
ఆంజనేయ స్వామి.
నీ ఇష్ట పొలిటీషియన్ ఏబిసిడీలో రావాలి, నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో 7.
వాజ్పేయి. స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు.
సిఎస్కో. నీకు ఇష్టం క్రికెటర్ ఎవర్రా?
Mister dependable.
ఆడేవడరా?
ఓ నీ క్రికెట్లో నా
విజ్ఞాన ప్రదర్శనలో డిఎస్కో.
ద్రావిడు.
వేసావా? నీకు ఇష్టమైన నటుడు?
బాలకృష్ణ, సమరసింహారెడ్డిలో.
డీటెయిల్స్ వద్దు, బిఎస్కో. అయిపోయిందిరా. అందరూ దీన్నే ఫాలో అవ్వాలి. రాత్రికి ఏబిసిడీలు బాగా బట్టి పట్టండి. అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి. మునిగితే అందరూ కలిసే మునుగుదాం. అయినా గురువారం పాటు గురుమేట్ల మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు. మన ప్రయత్నం మనం చేద్దాం, మిగిలింది నేను ఎక్కడికి వదిలేద్దాం. ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా.
ఏమిటి అప్పుడే వెళ్ళిపోతున్నారు?
మేము దేవుణ్ణి నమ్ముకున్నాం, అందుకే ఫాస్ట్. వాళ్ళ వాళ్ళని నమ్ముకున్నారు, అందుకే లేట్.
అర్థం కాలే.
మా కాన్సెప్ట్ నీకు అర్థమైతే గుండా సత్తావు. వస్తా.
అరే మనం అనుకున్నదంతా అయిపోయింది.
అనుకుందంతా జరిగిపోయిందిరా.
పొద్దున చిరా తెప్పించకండి. ఎవరు పోయారు?
నీ దరిద్రం పోయింది. నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ కి సెలెక్ట్ అయ్యావు. కన్న తండ్రి నేనే నమ్మలేదు, వాళ్ళు నమ్మారు.
నాన్న నోరు తెరవరా.
వాడు ఇంకా మొహం కడుక్కోలేదమ్మా.
వాడికేం కొత్త కదమ్మా, నువ్వు పెట్టవే.
అమ్మా చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని వెంటనే చౌదరి గారితో పంచుకోవాలి.
ఎవడన్నా సంతోషాన్ని కన్నవాళ్లతోటో కట్టుకున్న దాంతోనో పంచుకుంటాడు. నువ్వు మాట్లాడితే దరిద్రుడు జేసీ గారితో.
నాన్నగారు, మీకు లక్ష సార్లు చెప్పాను అనొద్దని. నేను ఈ రోజు పొజిషన్కి వచ్చానంటే ఆయనే కారణం. జగదాంబ చౌదరి గారు అంటే దైవాంశ సంభూతుడు.
అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడు.
స్వామి, మీరు మామూలు మనుషులు కాదు స్వామి. టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నారు, అలాగే జరిగింది. ఏబిసిడీలు వస్తే చాలన్నారు, చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకున్నాం.
ఇందులో నాదేముంది, మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది.
అలా అనకండి, ఆ గ్రహాలు అలా మూవ్ అయ్యేలా చేసింది మీరే.
వెంకీ, ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా.
వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి?
కాదయ్యా, ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారితీస్తుంది.
స్వామి, మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు. ఎలారా బాబు అనుకున్నాను, చల్లటి వార్త చెప్పారు.
మరి మాకు?
నీకింకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పదు.
వీళ్ళకి ఇప్పుడు అప్పుడే తొందరగా ఉందిలేండి. మేము బయలుదేరుతాం స్వామి, మిక్సల్ టచ్ లో ఉంటాం.
శుభం.
ఒరే బుచ్చిగా.
ఏట్రా?
సులోచన, ఒరేయ్ మొత్తం అమ్మాయిలే, ఇది ఎక్కుదాం.
నువ్వు ఉండరా, ఎందుకైనా మంచిది ఫోన్ ఇరా.
అవుట్ గోయింగ్ చేద్దానట్రా మా నాన్న.
హలో,
ఇప్పుడు మేము స్టేషన్కి వచ్చామండి. ఏ భోగి ఎక్కితే బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని.
ఈరోజు బుధవారం, పంచమి. అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు. ఏదైనా ఆడ్ నెంబర్ భోగిలో కూర్చోండి.
ఆడ నంబరా? నంబర్లో ఆడ బాగా ఉంటాయి గురూజీ.
ఆడ నెంబర్ కాదయ్యా, ఆడ్ నెంబర్, బేసి సంఖ్య.
అర్థమైంది, కాపర్ కానీ గురూజీ. ఇక్కడ 4లోనే 7లోనే ఛాన్స్ ఉంది. 7 ఎలాగో సెడ్ నంబర్ కదా, ఇక 4 ఎక్కేస్తాం.
ఏడంటే బేసి సంఖ్యే కదా వెంకీ.
తెలుసు, సేఫ్టీకి అడిగాను. ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిదంటారు?
నీ రాశిరీత్యా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్.
ఒరేయ్ గురూజీ ఎక్కొద్దన్నారు, పదండి.
ఇందాక నిలబొమ్మని ఇంకే నిలబడమేంద్రా?
అది కాదు సార్, ఆడికి ఇచ్చారు, నాకు ఇవ్వలేదు.
ఆడి ఫేస్ నాకు నచ్చింది, నీ ఫేస్ నాకు నచ్చింది.
నాగరాజు.
Sir please sir, sir please.
నమస్కారం నాగరాజు గారు.
నమస్తే. నేను నీకు తెలుసా?
తెలుసా? భలే వార్ సార్. నిప్పు నాగరాజ్ అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు దాడిపోతుంది. చెడ్డ పేరుంది, మంచి పేరుంది. ఈయన ఆయన.
నమస్కారం సార్. నమస్కారం సార్. ఒక్క ఫోటో సార్.
టీసీలకు కూడా ఫ్యాన్స్ ఉంటారా?
స్టడీ అండి.
ఫోటోలు పాస్ చేస్తాం.
కడిగి నాకు తెలుసు.
నాకు పంపుని. ఏడు పోతురు?
హైదరాబాద్ దాకా.
అచ్చ, మా ఊరు పోతురు. బెర్తలేడా?
అది అడగదామని వచ్చాం. మీరు ఎక్కడ కూర్చోమని అక్కడ కూర్చుంటాం.
S4 లో కూర్చోండి.
S7 ఇప్పించండి. అంటే జేసీ గారు అక్కడ కూర్చోమని చెప్పారు.
టీసీని నేను చెప్పినట్టు
గొట్టం గారు కాదండి.
మరి?
గోదావరి ఎక్స్ప్రెస్ లో మీరు ఎంత పవర్ఫుల్, గోదావరి జిల్లా ఆయన అంత ఫేమస్. వైజాగ్ లో సెటిల్ అయ్యారు, గొప్ప సిద్ధాంతి. ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగిపోద్ది. మిమ్మల్ని కూడా ఒకసారి అక్కడ తీసుకెళ్తాను.
సరే సరే, S7 లో కూర్చొని నేను ట్రై చేస్తాను.
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయినట్టే.
కూరలు మంచి విచారాలు కూర్చో మరి.
గురుగారు, ఈ భోగిలో ఈశాన్యం ఎటువైపు?
ఈ లెటర్లో బాబు.
మళ్ళీ ఏమిటి వెంకీ?
ఏం లేదు గురుజీ, తమరేమో ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు, అక్కడేమో లెట్రిన్ ఉంది. ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు?
అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి, మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి. గ్రహాలు కాంప్రమైజ్ అవుతాయి.
రేయ్, ఆ మందు బాటలసే జాగ్రత్త. మన కాబోయే పోలీసులు ఎవరికి తెలియకూడదు. అసలే డిపార్ట్మెంట్ బోరు అంతంత మాత్రంగా ఉంది. ఈ అమ్మాయినా? చిచి, ఇది కాదు.
అమ్మాయి పక్క నేను.
Hey, Momo, do you all have reservation tickets?
ఏహే, ఏదో అడుగుతుంది చూడరా.
ఆ నిప్పు నాగరాజ్ telling.
Who is he?
Ticket collector Nippu Nagaraj.
Idiots.
Chowdary గారు చెప్పినమ్మా ఈ అమ్మాయినేమో.
చిచి, చౌదరి గారు అందాలు రాసని చెప్పారు. ఏదో బోర్ బిల్ వాటం ఇదని. ఇది కాదు, వచ్చేది వచ్చేది.
Excuse me.
ఎవడది?
మీ నెంబర్లు ఎంత?
నువ్వు టీసీవా?
ప్యాసింజర్ని.
మేము ప్యాసింజర్లమే.
That's what I'm asking. What's your seat number?
మా సీట్ నెంబర్తో నీకేంటే పని?
అరే, ఆ సీట్ నాదండి.
రా కూర్చో.
రా కూర్చో. కూర్చోరా.
I'm Gazala from Washington DC, CEO Sonic Solution.
I'm Venky Seethampeta from Vizag.
Sir, నేను క్యాజువల్గా అడుగుతున్నాను, మీ బెర్త్ నెంబర్లు ఎంత అండి?
డిసైడ్ చేసుకోలేదు ఇంకా.
మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి?
టీసీ గారు మేము డిసైడ్ చేసుకున్నాక ఇస్తానన్నాడు. అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
అడలేవయ్యా, అడలే.
ఎవడు?
వీడా? ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? Give respect and take respect. నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చున్నావు? లే లే, కళ్ళు కనిపిస్తావా? వచ్చి కూర్చుంటా. పక్కమా పక్కరా.
ఎందుకే అరుస్తావు?
చేసుకుంటాబెట్టి చేసుకుంటాబెట్టి.
ఈడు అబ్బా సఫారీ.
మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి, అందువల్ల లేట్ అయింది.
సార్, మీకు రిజర్వేషన్ ఉంది, మీరు ఎప్పుడైనా రావచ్చు. రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి? ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు, ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు.
బాగా చెప్పారు. ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా?
అదేంటి సార్ అలా మాట్లాడతారు? 20 డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశారు సార్. నేను చాలా ప్లాన్డ్ గా ఉంటానండి, ఎక్కడ పడితే అక్కడ కూర్చోను. బై the way, నా గురించి పరిచయం లేదు కదా. I'm Gazala from Washington DC.
I'm Bokka Subbarao, షాతిక బొక్క.
అరే వెంకీ, అరే అక్కడ భలే ఆంటీ ఉందిరా, మనం వెళ్ళి అక్కడ కూర్చున్నా పదండ్రా. ఏ నసగాలతో మనకేంటి అనవసరంగా.
నేను రాను రా, మీరు ఎలాంటి రా. తను ఎనీ టైం వచ్చేవచ్చు.
మీరు రండి.
అబ్బా.
మొదలు పెడదామరా? ఆంటీ సన్నగా అరలవే నవగా మది తప్పి కొరడరే మతాల అదిగో బిల్డింగ్ బిల్డింగ్ బిల్డింగ్. అరే ఇంకో బిల్డింగ్.
మొగుడు.
డాడీ.